గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఏపీ ఎన్నికల చీరలు రంగుల రాజకీయాలుగా మారాయి. అభివృద్ధిపై మాట్లాడాల్సిన సీఎం స్థాయి వ్యక్తి చీరల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. పులివెందులలో చేసిన ఈ వ్యాఖ్యలు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. సొంత చెల్లెలపై ఆయన మాట్లాడిన తీరును చూసి జనం బాపురే అంటున్నారు. పసుపు చీర కట్టుకొని వెళ్లి వైఎస్ఆర్ శత్రువులను ఆహ్వానించారంటూ జగన్ పరోక్షంగా షర్మిలపై విమర్శల వర్షం కురిపించారు. అసలు వైసీపీ బాస్ జగన్ మాట్లాడిన వెనుక ఏం జరిగిందో ఓసారి చూద్దాం. షర్మిల తన కుమారుడు రాజారెడ్డి వివాహం నేపథ్యంలో పలువురు అగ్రనేతలను ఆహ్వానించారు. టీడీపీ అధినేత చంద్రబాబును హైదరాబాద్లోని ఆయన నివాసంలో కలిసి కుమారుడి వివాహ ఆహ్వాన పత్రికతో పాటు మిఠాయిలు, కానుకలు అందజేశారు. ఈ సమయంలో షర్మిల పసుపు రంగు చీరను ధరించారు. తాజాగా సీఎం జగన్ తన చెల్లెలు కట్టుకున్న చీరపై వ్యాఖ్యలు చేశారు. పసుపు రంగు చీర కట్టుకుని వైఎస్ఆర్ శత్రువులను ఆహ్వాన పత్రికలు అందించారంటూ నాటి ఘటనను పులివెందుల సభలో తెరపైకి తీసుకొచ్చారు. అన్న సీఎం జగన్ వ్యాఖ్యలపై ఆయన సోదరి షర్మిల తీవ్రంగా స్పందించారు. సొంత చెల్లెలు ధరించిన దుస్తులపై నిండు సభలో మాట్లాడతారా? ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు. పసుపు రంగు తెదేపాకు ఏమైనా పేటెంట్ రైటా అని షర్మిల ప్రశ్నించారు. ఇదే అంశంపై చంద్రబాబు సైతం స్పందించారు. తోడబుట్టిన చెల్లెలి పుట్టుకపైన, మహాలక్ష్మిగా భావించే ఇంటి ఆడబిడ్డ కట్టుకున్న చీరపైన విమర్శలు చేసేవాడు ఒక ముఖ్యమంత్రి, ఎంత నీచం అంటూ నిప్పులు చెరిగారు. అటు పులివెందుల, ఇటు కడపలో సైతం ఇదే అంశంపై సర్వత్రా చర్చ జరిగింది.